సో అందరికీ నమస్కారం. సో ఈ లాస్ట్ డిఆర్సీ మీటింగ్లో మనం అగ్రికల్చర్ అండ్ యూరియా ఇష్యూస్ బర్నింగ్గా ఉన్నది కాబట్టి అప్పటికి మనం we started with urea availability and awareness on nano urea పైన తమరు చెప్పారు సార్. సో అప్పటికే మనం కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఏవేవి చెప్పామో, ఎమ్మెల్యే కైకలూరు రైజ్ చేసిన ముదినేపల్లి మండలం సంబంధించిన యూరియా అవన్నీ సార్ట్అవుట్ చేసాం సార్. Now ఈ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈ రబీ సీజన్కి కూడా మనం ముందే యూరియాలు ఈ నెలకి ఎంత కావాలో డిమాండ్ తోటి రెడీ చేసి పెట్టుకున్నాం సార్. That's learning. మీకోసం ప్రోగ్రామ్ ఇప్పుడు ఈ వన్ వీక్ నడుస్తున్న ప్రోగ్రాంలో నానో యూరియా గురించి కూడా మనం అగ్రిటెక్ కింద టెక్నాలజీ ఏవి వచ్చినాయి దాంట్లో ఇవి కూడా భాగంగా మేము నేర్పిస్తున్నాము sir. Most of the events are for agriculture last time we discussed and ఇవన్నీ ఇప్పుడు we have done it sir.
సమీక్షా సమావేశానికి చేసినటువంటి
నమస్కారం సార్. రైతులు 2-3 కిలోమీటర్ల లోనకు వెళ్ళాలి. ఒకేసారి మాకు ఏదైతే పంటకి సరిపడేటువంటి యూరియా ఒకసారి అడుగుతున్నారు సార్. అది మనం ఒక పోలవరం మండలానికి ఇవ్వగలిగితే అక్కడ రైతులు కొద్దిగా ఫ్రీ అవుతారు సార్.
ఇమ్మీడియట్గా ఎమ్మెల్యే గారిని అడిగాను.
వెళ్ళాలి సార్.
గతంలో కూడా సార్ యూరియా క్వాంటిటీస్ కూడా పుష్కలంగా ఉన్నాయి సార్, పంపిస్తున్నాం. ఈ ప్రత్యామ్నాయం 2-3 సేల్ పాయింట్లు పెడతాం సార్.
కూడా రాస్తా ఉన్నారు. దాని గురించి ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ తీసుకొని అప్డేట్ చేయండి కలెక్టర్ గారికి. మీ స్టాక్ పొజిషన్ మీరు ఎక్కడ
శాసనసభ్యులకు కూడా ధన్యవాదాలు. ఏ రకమైనటువంటి కొరత కృత్రిమంగా వేరే పార్టీ వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుకుంటానికి పెట్టినటువంటి అన్ని చోట్ల రైతులందరూ కూడా పూర్తిగా యూరియా మీద, ఎరువుల మీద సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్.
ధన్యవాదాలండి.
అక్కడ సార్ చెప్పిన చేయడం జరుగుతుంది.
ఇస్యూస్ ఏంటి?
నమస్తే సార్. 22Aకి సంబంధించి ABCD వాళ్ళకి
దీన్ని దాన్ని మీరు డీనోటిఫై చేయించుకోండి అని మీరు కలెక్టర్ గారి దగ్గర వెళ్ళమని చెప్తారు మీరు వాళ్ళకి.
Yes sir.
మీరు ఇప్పటి నుంచి అది నోట్ చేయండి. తీసుకోవాల్సింది ఏంటంటే ప్రైవేట్ ల్యాండ్స్కి మీరు ప్రయారిటీ ఇవ్వండి ఎక్కడైతే 22A ఇచ్చారో.
అలాగే సార్.
సెకండ్ ఏవైతే కోర్ట్ కేసెస్ కింద అదేవిధంగా ROAR కింద ఏమున్నాయో మీరు జాయింట్ కలెక్టర్ గారు మీరు అది టేకప్ చేయండి. ఇది చేసుకుందాం.
అలాగే తప్పకుండా సార్.
జిల్లా కలెక్టర్ గారి దగ్గర జరుగుతున్న ఆ ప్రక్రియని పరిష్కారం అయ్యే విధంగా మనం ముందుకెళ్దాం.
అలాగే సార్.
ఓకేనా?
అలాగే సార్.
మీరు కూర్చోండి కొంతసేపు, ఎమ్మెల్యే గారి దగ్గర.
నోటిఫై చేస్తారు. Who is authorised to notify that?
Sub register ఆఫీస్కు పంపిస్తూ ఉండాలి సార్.
ఉంది, సత్రంపాడు ఒకటి, రెండు పంచాయతీలు చేసి ఒకటి కార్పొరేషన్ చేసింది సార్. ఈ జీవో కాపీలు లేవని, అంటే జీవో కాపీ దొరకకపోతే వీళ్ళు ఏం చేయాలనేది దీనికి కూడా ఒక రెమెడీ ఉండాలి కదా అనేది సార్. అనేది 9 నెలలు అయింది, దానికి ఒక కాజ్ ఉంది, నోటీస్ ఉంది, దానికి ఎవిడెన్స్ ఉంది, మనం చేయొచ్చు. అసలు గవర్నమెంట్ చేసిందే మనం ఎత్తకపోతే 22Aలో ఇచ్చి అసలు కామన్ మ్యాన్ ఏ విధంగా ఎత్తాం సార్? గవర్నమెంట్ చేసినా ఎత్తట్లేదు. ఇక నా మామూలుగా నా ల్యాండ్ ఏదైనా 22Aలో పెడితే జీవితకాలం అవుతుంది. ఈ 22A అనేది పర్మనెంట్ సొల్యూషన్. ఏదైతే గవర్నమెంట్ చేసిందో దానికి ఏదైతే దాని పరిష్కారం చూపాలని కోరుకుంటున్నాను. Thank you sir.
ఖచ్చితంగా మనం దీన్ని ఒక టైం బౌండ్ మేనర్లో తీసుకోవాలి.
కాదు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, my submission.
సో
డ్రింకింగ్ వాటర్ ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ డెవలప్ చేయాలి. ఓకే, తర్వాత ఈ హౌసింగ్ కాలనీ నుంచి వచ్చిన ఎన్ఆర్జిఎస్ అమౌంట్ను కూడా, ఇప్పుడు ఎన్ఆర్జిఎస్ అమౌంట్ ఇప్పుడు కూడా రూరలే కదా, సో వాటికి ఎన్ఆర్జిఎస్ ఇచ్చారు, అప్పటికి రూరల్ అది.
మాకు లేదు ఎన్ఆర్జీఎస్.
సో రూరల్లో ఎన్ఆర్జిఎస్ ఇచ్చారు. ఇప్పుడు ఒక్కొక్క ఇంటికి 100 మ్యాన్ డేస్ అవుతుంది. దాదాపు 8 కోట్ల మ్యాన్ డేస్ జనరేట్ అవుతుంది రాష్ట్రంలో. 8 కోట్లు ఇంటూ 300 రూపాయలు వేస్తే 2400 కోట్ల రూపాయలు ఎన్ఆర్జిఎస్ అమౌంట్. దాంట్లో 40% తీసుకుంటే 1000 కోట్లు రావాలి. 1000 కోట్లు డివైడెడ్ బై 22, 26 డిస్ట్రిక్ట్స్ వేస్తే వాళ్ళు ఎలక్ట్రిఫికేషన్ చేస్తానని చెప్పారు. ఒకవేళ మీ కాలనీ చేయకపోతే నేను ఈ కంప్లీట్ కాకుండా స్టార్ట్ చేశారు కదా.
స్టార్ట్ చేశారు. భీమడోలు కాలనీ ఉన్నాయండి.
Must pick up your revenue collection. Minister గారు అన్నట్లు the taxes that we collect should be used for infrastructure. మీరు డీటెయిల్ ప్లాన్ రెడీ చేసుకొని మళ్ళీ మనం సమీక్షించాము, ఒకసారి సమీక్షిద్దాం. ఒకసారి ఎమ్మెల్యే గారు కూడా చాలాసార్లు చెప్పారు, వీళ్ళు
ఎమ్మెల్యే గారు, మీరు కొంచెం మున్సిపాలిటీలో కొంత ఒక సంవత్సరం.
చేసుకుంటాము సార్. ఇప్పుడు మన జిల్లాలో ఎక్కువ ఉన్న 22A గ్రివాన్సెస్కి డిసెంబర్ 16th నాటికి మాస్ 22A grievance day ఒకటి పెట్టి అన్ని చోట్ల అన్ని కాన్స్టిట్యూన్సీ మండల్స్లో కూడా కలెక్షన్ తీసుకొని, అప్లికేషన్స్ తీసుకొని, ఒక సింపుల్ ఫార్మాట్ తయారు చేసుకొని మళ్ళీ దానిని వచ్చిన నుంచి 30 డేస్ లోపల డిస్పోజ్ చేయడానికి ప్రయత్నం చేసేసి కంప్లీట్ చేసుకుంటాం సార్. సో భవిష్య జనవరి 30th లోపల మనం 22A close చేసుకుంటాం సార్ డిస్ట్రిక్ట్లో. టైం టు టైం మాకు గైడెన్స్ ఇస్తున్నారు కాబట్టి we could solve the issues better here sir.
నీ చిప్పే Finished finished అని వస్తుంది.
Roads పరంగా కొన్ని మేమే కాంట్రాక్టర్స్ తోటి మాట్లాడి చేస్తున్నాము.
చిప్పు.
అది కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా కొన్ని పేమెంట్లు ఎవ్రీ మంత్ ఇస్తామని చెప్పారు కాబట్టి త్వరగానే ఈ రోడ్ ఇష్యూలో కనీసం మాకు తెలిసిన వరకు ఎక్కడెక్కడ పాట్ హోల్స్ ఉన్నాయో, మేజర్ రోడ్స్ ఉన్నాయో అవి సరి చేయడానికి we will immediately have meeting with contractors and అది set right sir. Thank you very much for your time and guidance. Thank you very much.
విషయంలో గతంలో కన్నా కొంచెం భిన్నంగా కేవలం 3-4 సబ్జెక్ట్సే మనం పికప్ చేసి కొంచెం లోతుగా దానిపైన ఒక ప్రణాళికబద్ధంగా చేయమైన డేటా మీరు చేయండి. పొరపాటు లేకుండా జిల్లా యంత్రాంగాన్ని నుంచి ఎప్పటికప్పుడు మనం సమీక్షించుకుందాం. ఇంతకుముందు 22A గురించి మనం అనుకున్నట్టు డిసెంబర్ ఏర్పాటు చేసుకుని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇక్కడే మనం జిల్లా నుంచి వస్తున్న అనేక ఇష్యూస్ పైన 22 పైన అధికార యంత్రాంగం ఈలోపు సిద్ధం అవ్వాలి. అన్నిటిపైన మనం సమీక్షించుకుని మనం ఒక రోజంతా కూడా కూర్చుని మనం జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ గారి ఆఫీస్లో కూర్చుని మనం ఇది కంప్లీట్ చేసుకుందాం. So thank you so much for to all of you for.